మల్లన్న సాగర్ దగ్గర టీఆర్ఎస్ పార్టీ నాయకులు, స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్, మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి పాలాభిషేకం చేయడం చాలా దుర్మార్గం. ఇది అవినీతి చేసే వేల కోట్ల అవినీతి చేసి ఏదో నీతిమంతుల్లాగా పాలాభిషేకం చేయడం ఓ దుర్మార్గమైన చర్య. సభ్య సమాజం సిగ్గుపడే సమయం అది. ఈరోజు మల్లన్న సాగర్లకి నీళ్ళు వస్తున్నాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ ఏదైతే ప్రారంభోత్సవం చేసిండ్రో, ఒక్కసారి స్థానిక శాసనసభ్యుడు కొత్త ప్రభాకర్ ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎల్లంపల్లి ప్రాజెక్టుల సోనీ ఇన్ఫ్రా అనే కంపెనీ కంపెనీ పేరు మీద నువ్వు ఎన్ని కోట్ల కాంట్రాక్ట్ చేసినావో అది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏదైతే నవయుగ టనల్ వరకు ఎల్లంపల్లిలో వేస్తే దానికి బండ్లు పెట్టినావు నువ్వు. దాని నుంచి కెనాల్ వరకు వర్క్ చేసింది సోనీ ఇన్ఫ్రా పైన ఇదే కొత్త ప్రభాకర్. మళ్ళా ఇమాంబాద్ నుంచి ప్రాణహిత చేవెళ్ళ భాగంగా ఏదైతుందో ఇమాబా ఇమాంబాద్ టనల్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం శాంక్షన్ చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. పనులు కూడా అప్పుడు ప్రారంభోత్సవం జరిగింది. ఆ టనల్ లేని నీళ్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి నీకు? ఈ రోజులు ఎల్లంపల్లి నుంచి నీళ్లు పంప్ అవుతున్నాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిన ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టులో పనిచేసిందే ఈ కొత్త ప్రభాకర్. ఇది వాస్తవం కాదా? ఈ హరీష్ రావు ఇదే తోటపల్లి రిజర్వాయర్ దాన్ని నిర్వీర్యం చేసినావు నువ్వు. నువ్వు కొత్త అప్పుడు ఎంపీ కొత్త ప్రభాకర్ కలిసి కావేరీ సీడ్స్ వంద పది ఎకరాలు పోతుందని చెప్పి ఆ కొత్తపల్లి తోటపల్లి బ్యారే ఏదైతే రిజర్వాయర్ ఉండాల్సింది ఉందో దానికోసం ఆ కావేరీ సీడ్స్ వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని హరీష్ రావు ఈ కొత్త ప్రభాకర్ అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు ఆ నూట పది ఎకరాల కోసం ఆ రోజు దాన్ని కానీయకుండా చేసిండ్రు. మళ్ళీ ఏదైతే ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ అయితే ఎక్కడైతే ఉండనో మన ఇక్కడ కుక్నూర్పల్లి మండలం దగ్గర ఒక విలేజ్, దాని దగ్గర కూడా తొంభై ఎకరాలు కావేరీ సీడ్స్ ఉండే. ఆ తొంభై ఎకరాలు కూడా నష్టపోతుందని చెప్పి మల్లన్న సాగర్ని తడకపల్లి నుంచి నువ్వు ఇక్కడ తుక్కా మన తుక్కాపూర్ దగ్గరకు షిఫ్ట్ చేసినావు. అంటే వాళ్ళది కావేరీ సీడ్స్కి లబ్ధి చేయాలి, పేదల రైతుల భూములు గుంజుకొని నువ్వు వాళ్ళ దగ్గర లంచం తీసుకున్నది వాస్తవం కాదా అని నేను అడుగుతాను. ఇప్పుడు ఈరోజు నీళ్ళు వస్తున్నాయంటే మరి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి ఫ్ల ఫ్లడ్ కెనాల్ ద్వారా నీళ్ళు వస్తున్నాయి. మరి ఈరోజు పంపింగ్ చేస్తూ ఉన్నాం. పోయిన సంవత్సరం మన ఎల్లంపల్లి నుంచి చేస్తే ఈసారి ఈసారి మిడ్ మానేర్ నుంచి చేసినాం. కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ప్రాజెక్టులు మీ సాక్షాత్తు మీరు మీ ఎవరైతే హరీష్ రావు వాళ్ళ మర్దలు ఉన్నదో కవిత, ఆమెనే మీ మీద నేరం మోపుతుంది. ఏంటంటే అవినీతి అనకొండలు మీరు, ఇది వాస్తవాలు కాదా అని నేను అడుగుతాను. దోపిడీ చేసిరు తెలంగాణ పేరు చెప్పుకొని, అమరుల పేర్లు చెప్పుకొని ప్రజల్ని రెచ్చగొట్టి తెలంగాణ సంపదను దోచుకున్న గజ దొంగలు మీరు. పాలాభిషేకం కాదు, మీరు తెలంగాణ నుంచి తన్ని తరిమినప్పుడే తెలంగాణ ప్రజలు బాగుపడతారు. యూరియాల ప్రాబ్లం ఉన్నది, ఒక్క మాట కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అనరు. మళ్ళీ దాన్ని యూరియా మీదనే నరేంద్ర మోడీ గారు బొమ్మ ఉంటుంది. అంటే ఎవరిస్తున్నట్టు యూరియా? కృతి కృత్రిమ సృష్టించి రైతాంగం వాళ్ళను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుండ్రు బీజేపీ టీఆర్ఎస్ తప్ప ఎప్పుడు కూడా ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు మరి కూడవెల్లి వాగు ప్రవహిస్తుంది, ఇరవై నాలుగు చెక్ డ్యాములు ఆ రోజు కట్టింది ఎవరు? చెరుకు ముత్యం రెడ్డి గారు. ఈ ప్రా ఇప్పుడు నీళ్లు నిలుస్తా ఉన్నాయంటే ఎవరు చేస్తే నిలిచినాయి నీళ్ళు? ఆ రోజు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కాంగ్రెస్ పార్టీ కడితే ఆ ప్రాణహిత చేవెళ్ల నుంచి ఈ రోజు పంపింగ్ చేస్తున్నటువంటి అది కాంగ్రెస్ పార్టీ చెలవనే. మీరు చేసి మీరు కేవలం ధన దోపిడీ చేసిర్రు, తెలంగాణ భవిష్యత్ తరాలకు అంధకారం చేసిర్రు తప్ప మిమ్మల్ని ఉరి తీసినా కూడా తప్పే. ఎందుకంటే తెలంగాణ అమరుల ఆత్మలు ఘోషిస్తా ఉన్నాయి. మేమేదైతే నీళ్లు నిధులు నిమాకు అనుకున్నామో అవన్నీ కూడా జరగలేదు, మోసపోయినామని అందరిలో భావం కలుగుతుంది. కాబట్టి మీరు ఇటువంటి పిచ్చి వేషాలు వేస్తే పిచ్చి ఆసుపత్రులు వేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారిని, ఒకవేళ వీళ్ళను బయట మొత్తం ఎంక్వైరీ జరిగే వరకు బయట ఉంటే సాక్షుల్ని కూడా వీళ్ళు తారుమారు చేస్తారు. ఎందుకంటే వేల కోట్ల డబ్బులు ఉన్నాయి, వీళ్ళను ఆ ఎంక్వైరీ జరిగేంత వరకు కూడా వీళ్ళని జైలు చేయాల్సిన అవసరం ఉంది.